హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నా ఛానల్ని ముందుగా స్వీట్తో స్టార్ట్ చేద్దామని స్వీట్ తయారు చేస్తున్నానండి. ఉప్మా రవ్వ హల్వా చేస్తున్నా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఒక నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోండి, మా ఇంట్లో ఎవరో తినరని నేను కొంచెమే వేసాను. అవి వేగేలోపు దీంతో ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నా, ఒక గ్లాసు పంచదార తీసుకున్నా, ఆరు గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి. ఇవి వేగాలి. దీనిలోనే ఉంచి వేసుకోవచ్చు. అవి వేగాక ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని దీన్ని ఎర్రగా బాగా వేపుకోవాలి. మంచిగా వేగితే ఉండలు కట్టకుండా ఉంటుందండి, గట్టిగా అవ్వకుండా ఉంటుంది. దీన్ని ఎర్రగా వేపుకుందాం. ఇది ఎర్రగా వేగేలోపు నీళ్లు కొంచెం వేడి చేసుకుందాం. కొంచెం గోరెచ్చని నీళ్లు పోస్తే ఉండగట్టకుండా ఉంటుంది. దీన్ని ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగా వేపాక నీళ్ళు పోసుకుందాం. నీళ్లు వేడైనాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పోసుకుందాం, ఒకేసారి పోసుకోకండి. దీన్ని నిదానంగా ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఎక్కువ మంట మీద, ఒక తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఇలా ఉడికిన తర్వాత దగ్గర అయ్యాక ఒక కప్పు పంచదార వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఇది కలిసేటప్పుడు కొంచెం లూజ్ అవుతుందండి. దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది. కలుపుతూ ఉండాలి. కొంచెం రెడ్ కలర్ వేసానండి, ఫుడ్ కలర్. ఇలా దగ్గర పడే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇక దీన్ని గిన్నెలో తీసుకుందాం. కొంచెం సేపు అయ్యాక గట్టిగా అవుతుందండి. అయిపోయింది.
అంతే, హల్వా రెడీ. చపాతీ రోల్స్ చేస్తున్నా, దానిలోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఒక పక్కన చికెన్ ఫ్రై చేస్తా కొంచెం, ఒక పక్కనేమో క్యాబేజీ అవి చేస్తున్నా. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడై నూనె వేడైంది. దీనిలో ఉల్లిపాయలు, క్యాప్సికమ్, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం మగ్గాలి. ఒకేసారి ఒకేసారి రెండు కూరలు చేస్తున్నా. ఒక స్పూన్ పసుపు, దానిలో ఒక హాఫ్ స్పూన్, దీనిలో హాఫ్ స్పూన్, దీనిలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, దీనిలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ కూరగాయ ముక్కల్ని కొంచెం మగ్గించుకుందాం. ఇవి మగ్గినాయి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం రెండింటిలో. దీనిలో ఒక స్పూన్ వేసుకుందాం. వేసుకొని ఇది కలిసేలాగా కూరగాయ ముక్కల్లో కలుపుకోవాలి. దీనిలో కొంచెం మిరియాల పొడి వేసుకున్నా, కొద్దిగా ఒక హాఫ్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి ఇందులో కూడా వేద్దాం కొంచెం. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. దానిలో చికెన్ వేసుకొని కలుపుకుందాం. సిమ్లో పెట్టి మూత పెడితే ఇది మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, దీనిలో కొంచెం ఇవి కొంచెం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు క్యాబేజీ వేసుకున్నా. క్యాబేజీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అయిపోయింది. ఇందులో టమాటా కెచప్ వేసుకొని కలుపుకుందాం. అంతే, అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ వేసుకుందాం.
మూత తీసి చూద్దాం. చికెన్ మగ్గింది. ఇలా మగ్గాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని కలుపుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇంకో ఐదు నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ కారం కొంచెం వేద్దాం, ఒక అర స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అది ఇవన్నీ వేసి కలిపి ఒక రెండు నిమిషాలు ఉంచితే అయిపోతుంది. ఇక ఒక రెండు నిమిషాలు ఉంచుతాం. ఇది అయిపోయింది. చపాతీ రోల్లోకి కూర అయిపోయింది, చికెన్ ఫ్రై అయిపోయింది. దీన్ని మూత పెట్టుకొని పక్క స్టవ్ మీద పెట్టుకుందాం. అలాగే చపాతీకి ప్యాన్ పెట్టుకుందాం. హీట్ అయ్యేలోపు చపాతీ చేసుకుందాం. కొంచెం పిండి వేసుకొని చపాతీ పెట్టుకుందాం. చపాతీ చేసుకొని కాల్చుకుందాం. దీన్ని పెనం మీద వేసి కాలుతాం. ఇప్పుడు ఒక నిమిషం కాలేక మళ్ళీ టర్న్ తీసుకుందాం. అయిపోయింది, ఇక తీసేసుకో. చపాతీ చేసేసా. ఇప్పుడు దీని మీద ఒక స్పూన్ టమాటా కెచప్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఈ కూరగాయలన్నీ క్యాబేజీ ఇవన్నీ పెట్టుకోవాలి. తర్వాత చికెన్ వేసుకొని ఒక స్పూన్ మళ్ళీ టమాటా కెచప్ వేసుకుందాం. అయితే ఇప్పుడు రోల్ చేసుకుందాం.
రోల్ చేసుకొని టూత్ పిక్ ఉంది కదా, ఇది పెట్టుకుందాం. అంతే, ఇలా తినుడే ఇక. ఇంతేనండి. ఇక టేస్ట్ అండ్ చపాతీ రోల్ బాగుంటుంది చాలా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి అండి please. Thank you so much.